A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా బంపర్ ఆఫర్. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం Annadata sukhibava ఈ పథకం ద్వారా ప్రతి రైతుకి కూడా ఇరవై వేలు అనేది ఇస్తామని చెప్పటమైతే జరిగింది. అదే కాకుండా మీచాంగ్ తుఫాన్ వల్ల ఎవరైతే పంట పొలాలు నష్టపోయారో లాస్ట్ టైం వాళ్ళకి సంబంధించి కూడా నష్టపోయిన వాళ్ళందరికీ కూడా డబ్బులు అయితే ఖాతాలో అయితే పడతాయని చెప్పి చెప్తున్నారు. అలాగే దీంతో పాటుగా ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో ఎవరైతే పంట పొలాలు నష్టపోయి ఇప్పుడు కూడా వర్షాల వల్ల భారీ నష్టమైతే జరిగింది, వారికి అందరికీ కూడా డబ్బులు అయితే పడతాయని ప్రభుత్వం అయితే చెబుతుంది. అయితే ఈ వీడియోలో ఎప్పటి నుంచి డబ్బులు పడతాయి, ఎప్పుడు పడతాయి, ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి అండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాము. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా, అంటే మామూలు రైతులు కావచ్చు, కౌలు రైతులు కావచ్చు, ఏపీ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త అయితే తెలిపింది. రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్రంలో అందరికీ కూడా ఈ మీచాంగ్ తుఫాను వల్ల చాలామందికి అయితే పంట పొలాలు నష్టపోయాయి. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారైతే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారైతే అన్ని పంట పొలాలను అయితే చూడటం జరిగింది, ఎంక్వైరీ కూడా చేయటం జరిగింది. కానీ దానికి సంబంధించిన నిధులు ఎవరికీ కూడా పడలేదు. అయితే ఇప్పుడు మనకు కూటమి ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి కూడా మాట అయితే ఇవ్వటం జరిగింది. అందులో ఇప్పుడు చాలా బీభత్సంగా వర్షాల వల్ల చాలామందికి పంటలుగా అయితే నష్టపోయాయి. ఆ పంట పొలాలను కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే వెళ్ళి ఆ పంట పొలాలను కూడా ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ జరిగిన వర్షాల వల్ల చాలామందికి కూడా పంట పొలాలు నష్టపోయాయి. కాబట్టి ఆ పంట పొలాలకు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు కూడా మొత్తం చూస్తున్నారు. అక్కడ చూడటమే కాకుండా లాస్ట్ టైం నష్టపోయిన వాళ్ళ లిస్టు కూడా మొత్తం కూడా చూస్తున్నారు. అయితే ఎవరెవరికి అప్పట్లో నష్టపోయారో, ఎవరెవరు ఇప్పుడు నష్టపోయారో మొత్తం కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంక్వైరీ చేసి ఎవరికి ఎంత డబ్బులు రావాలి, ఏ పొలాల వాళ్ళకి ఎంత, అంటే మిరప వేసిన వాళ్ళకు ఒక రకంగా, ఆలు వేసిన వాళ్ళకు ఒక రకంగా, ఎక్కువగా వచ్చేసి వరి పంటలు పండించే వాళ్ళకు ఇంకొక రకంగా, ఇలా అన్నమాట. ఒక్కొక్కలకు ఒక్కొక్క రకంగా వాళ్ళ పంట పొలాలను బట్టి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ ఖాతాల్లో అయితే డబ్బులైతే జమ చేస్తామని చెప్పటం అయితే జరిగింది. అలాగే ఇప్పుడు మనకి త్వరలోనే ఈ నెలలోనే రైతులందరికీ కూడా అదిరిపోయే శుభవార్త. ప్రతి రైతుకి కూడా Annadata sukhibava కింద మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇరవై వేల రూపాయలైతే ఇస్తామని చెప్పారు. లాస్ట్ టైం మనకు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు Rythu Bharosa కింద పదమూడు వేల ఐదు వందలు మాత్రమే రైతన్నల ఖాతాలో అయితే పడేవి. కానీ ఇప్పుడు మనకు కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇరవై వేలు అనేది త్వరలోనే మీ ఖాతాలో అనేది పడతాయి. మనకు ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయో చూద్దాము. అలాగే మనకు ఈ డబ్బులు అంతా కూడా మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే వేయరు. దీన్ని వచ్చేసి పద్నాలుగు వేలు అనేవి చంద్రబాబు నాయుడు గారు వేస్తారు. ఆరు వేలు అనేది మోడీ గారు అయితే వేస్తారు. కేంద్ర ప్రభుత్వం నుంచి మోడీ గారు ఈ ఆరు వేలుని పెంచడం కూడా జరిగింది. పెంచటం వచ్చేసి మనకు రెండు వేలు అనేది పెంచారు. పెంచినప్పుడు మొత్తం కూడా ఇరవై రెండు వేలు అనేది మీ ఖాతాలోకి అయితే జమ అవుతాయి. ఈ ఇరవై రెండు వేలు అనేది ముందుగా మనకు రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి పద్నాలుగు వేలు అనేది ఉంది. దానిలో ఏడు వేల రూపాయలు అనేది మనకు ఈ నెలలో వస్తాయి. అందుకని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మామూలు రైతులు కావచ్చు, కౌలు రైతులు కావచ్చు, ప్రతి ఒక్కరికి పడతాయి. కానీ కౌలు రైతులు మాత్రం సీసీఆర్పి కార్డు అనేది రైతులందరూ చేయించుకోవాల్సి ఉంటుంది. ఈ ఈ సీసీఆర్టీ కార్డు అనేది మనకు విఆర్ఓ ఆఫీసులో అయితే ఇస్తారు. అయితే దీనికి ఎలా అప్లై చేయాలి అంటే అనేది పూర్తి వివరాలు ఒక వీడియో చేశాను. ఆ వీడియోలో రైతులు కానీ చూడగలిగితే కమెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను, చూడండి. కౌలు రైతులు ఖచ్చితంగా దీన్ని అయితే చూడాలి, ఎందుకంటే ఎలా అప్లై చేసుకోవాలి, ఏమేమి డాక్యుమెంట్స్ కావాలనేది మొత్తంగా క్లియర్గా క్లారిటీగా మీకు అర్థమవుతుంది. అయితే కౌలు రైతులు కావచ్చు, మామూలు రైతులు కావచ్చు, అప్పట్లో మనకు ఎలా ఉన్నా కానీ ఇప్పట్లో మాత్రం ఖచ్చితంగా కూడా మీకు ఒక ఎకరా కన్నా మాగాని ఖచ్చితంగా ఉండాలి. మాగాని ఒక ఎకరా కన్నా ఎక్కువగా ఉన్న వాళ్ళకి మాత్రమే డబ్బులైతే ఇస్తారు. అలాగే దీంతో పాటుగా ఎంపీలు, ఎమ్మెల్యేలు ఉంటారు. అలానే దీనికి సంబంధించిన వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగం చేసే వాళ్ళకైతే ఈ Rythu Bharosa, Annadata sukhibava డబ్బులైతే రావు. ఇదన్నమాట రైతులందరికీ కూడా ఈ నెల లాస్ట్ లోపల ప్రతి ఒక్కరికి కూడా ప్రతి రైతుకి కూడా డబ్బులైతే జమ అవుతాయి. ఏడు వేల రూపాయలు అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. అలాగే దీంతో పాటుగా రెండు వేల రూపాయలు అనేది కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తుంది. మొత్తంగా చూసుకుంటే తొమ్మిది వేల రూపాయలు మొత్తంగా ఒకేసారి రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతాయి. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.